Siti News కి స్వాగతం. నేను ప్రియ. ఇల్లందులోని అయ్యప్ప స్వామి ఆలయంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం అయ్యప్ప స్వామి విషు పర్వదినం సందర్భంగా మహాపడి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉదయం 5 గంటలకు పంచామృతాభిషేకంతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు, గణపతి హోమం, స్వామివారి మహాపడి పూజ కార్యక్రమం ఆలయ అర్చకులు ప్రదీప్ శర్మ గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం భజన కార్యక్రమం నగేష్ గురుస్వామి, కోటి గురుస్వామి, చారి గురుస్వామి వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు, స్వాములకు తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు పంపిణీ చేశారు.
ఈ యొక్క ప్రసాద కార్యక్రమానికి విరాళాలు ఇస్తున్న దాతలు ఎవరైనా ఉంటే ఈ కౌంటర్ వద్దకు వచ్చి విరాళాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే కోటాయ గారు, ఈ కోటాయ గారు 100 రూపాయలు, అలాగే భద్రా గారు 100 రూపాయలు, కోటా సురేష్ గారు 216 రూపాయలు.
స్వామి శరణమయ్యప్ప. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే దాతలు.
ఏ సార్, ఏ సార్, ఎప్పుడు వచ్చా?
సందీప్ గారి యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి 110 రూపాయలు సమర్పించారు.
జోగాల కార్తీక్ గారు.
నీ బాధ ఏంటమ్మా? నడుపు, అక్కడ ఉంది, తెచ్చుకోపో.
ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి 101 రూపాయలు సమర్పించారు. అమ్మా, మా వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చల్లగా కాపాడాలని కోరుతున్నాం.
మాదాసు మల్లేష్ గారు ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చల్లగా కాపాడాలని.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప స్వామి దేవాలయం జేకే కాలనీ ఇల్లందులో అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం 5 గంటల నుండి పూజా కార్యక్రమాలు ప్రారంభించాము. మరియు 11 గంటలకు 18వ పడి పూజ ప్రారంభించాము. తర్వాత ఇల్లందు భక్త మహాశయులందరికీ అన్నప్రసాదము సభ ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇల్లందు పట్టణ ప్రజలు అందరూ వచ్చి స్పందించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమానికి వస్తు రూపేణా, ధన రూపేణా ఇచ్చిన దాతలందరికీ మీ ఆలయ కమిటీ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు సోమవారం 14/3/25న అయ్యప్ప స్వామి వారి విషు పర్వదినం పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు శ్రీ హరిహరాత్మజ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉదయం 5 గంటలకు అభిషేకములు, 6 గంటలకు గణపతి హోమము, 10 గంటలకు పడి పూజ, భజన కార్యక్రమము ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాదములు, అన్నప్రసాదము ఏర్పాటు చేయనున్నది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు మాకు ఎల్లవేళలా ఇలానే సహకరించాలని కోరుతూ స్వామియే శరణమయ్యప్ప.